శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీకృష్ణశరణం మమ, శ్రీకృష్ణశరణం మమ, శ్రీకృష్ణశరణం మమ. కృష్ణం వందే జగద్గురుం. హలో అండి, నమస్తే. నేను మహాభారతంలో ఉన్న ఉపాఖ్యానాలు చెప్పాలని నా ప్రయత్నం. మీరంతా నా వీడియోను చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు. Thank you very much అండి. ఇక కథలోకి ప్రవేశించేద్దాం. మహాభారతం అంటేనే మహాగ్రంథం. ఇందులో ఉన్నది ముల్లోకాలలోనూ ఉంది, ఇందులో లేనిది మరెక్కడా లేదు. మహాభారతం అంటే భరతుని వంశగాథ మాత్రమే కాదు, చాలా మహిమలున్న దేవతలు భూమి మీద పుట్టి మహిమలతో నడిపించిన కథ మాత్రమే కాదు, ఈ నేలపై యుగ యుగాలుగా తరతరాలుగా జన్మించిన ధర్మానికి, పుట్టబోయే తరాలు పాటించాల్సిన ధర్మ జీవితానికి నేర్చుకోవలసిన ధర్మ సూక్ష్మానికి నిదర్శనమే ఈ మహాభారతం. ఇప్పుడు నేను చెప్పే కథ వింటే మీకు కూడా అనిపిస్తుంది, ఈ రాజు కలి ప్రభావం మన మీద ఉండకుండా చేస్తాడా? ద్వాపరయుగంలో జరిగిన మహాభారతం లాంటి మరో మహాభారతం ఈ రాజు కథ. ఎవరా రాజు? ట్విన్స్లా ఉండే ఈ రెండు చరిత్రలు ఒక యుగంలో జరిగినవి కాదు. అలా జాగ్రత్తగా కథ వింటే సేమ్ మహాభారతం అని మీరు అంటారు. అందుకే అన్నారు, మహాభారతం అంటే మనుష్య జాతి ఎలా ఉంటే వాటి పర్యవసానాలు అలాగే అనుభవానికి వస్తాయి. జాగ్రత్త వహించండి. ధర్మాచరణ పాటిస్తే దేవతల లిస్టులో చేరతాం. సత్కర్మలను పాటించండి, చిరస్థాయిగా నిలబడాలి మీ కీర్తి అని అనుకుంటే. అయినా ఈ రోజుల్లో ఎవ్వరూ ఇలా చేయరు అని మాత్రం అనకండి. ఏ రోజుల్లో అయినా సరే మనం సత్కర్మలను చేస్తే భగవంతుడికి చేరువగా ఉంటాం, దుష్కర్మలను చేస్తే భగవంతుడికి దూరంగా అయిపోతాం. నిషధ దేశం అను ఒక దేశం ఉన్నది. దాని రాజు వీరసేనుడు, అతని కుమారుడు నలుడు. వీరసేనుడు తమ్ముడు కొడుకు పుష్కరుడు. ఇతను చాలా దుర్మార్గుడు. ఇది ఇలా ఉండగా విదర్భరాజు భీముడు, ఇతను పాండవుల్లో భీముడు కాదండోయ్, ఇతనికి పేరు అదే, కాకపోతే ఇలా ఒకే పేరు వాళ్ళు చాలామంది ఉంటారు కదా, అలాగన్నమాట. ఇతనికి సంతానం కలక్క బాధపడుతూ ఉంటే దమనుడు అనే మునిని వేడుకొనగా దమనుడు దముడు, దాంతుడు, దమనుడు అనే ముగ్గురు కొడుకులు, దమయంతి అనే కుమార్తె కలిగారు. ముని ఆశీర్వచనంతో పుట్టారు కదా మరి, అందుకనే ఆయన పేరు వచ్చేలాగా పేర్లు పెట్టుకున్నాడు. ఇక్కడ మీరు గమనించారా, ధర్మరాజు పెద్ద తండ్రి కొడుకు దుర్యోధనుడు, అతడు దుర్మార్గుడే కదా. అలాగే పుష్కరుడు కూడా. ద్రుపదుడు యజ్ఞం చెయ్యగా ద్రౌపది పుట్టింది. ఈమె అంటే దమయంతి కూడా అలాగే మునుల యజ్ఞం వల్లనే పుట్టింది.
సరే, కథలో మరో ట్విస్ట్ చూద్దాం. నలుడు ఒక రాజు. ఒకరోజు వనములో తిరుగుతుండగా అక్కడికి కొన్ని బంగారు హంసలు రావడం చూసి ఒకదాన్ని పట్టుకోబోయాడు. అప్పుడు ఆ హంస మానవ భాషలో మాట్లాడుతూ, రాజా, నీవు సర్వగుణ సంపన్నుడవు. నీకు తగిన స్త్రీ దమయంతి అనే రాణి ఉంది. నన్ను వదిలిపెడితే నేను ఆమె వద్దకు వెళ్ళి నీ గురించి ఆమెకు గొప్పగా వివరించి మీ ఇద్దరికీ ప్రేమరాయభారిగా చేస్తాను అంది. సరే అని అతడు వదిలివేశాడు. ఆ హంస విదర్భ దేశానికి ఎగిరి వెళ్ళి అక్కడ వనవిహారం చేస్తున్న దమయంతితో నలుడి గురించి చెప్పింది. దమయంతి కూడా నలుడి మీద మనసుపడి భర్తగా చేసుకుంటే అతడినే వరించాలి అని అనుకుంది. ఇంతలో దమయంతి సంగతి స్వర్గాన్ని దాకా వెళ్ళింది. ఆమె అందచందాలు, ఆమె సద్గుణాలు విన్న దేవతలు తాము కూడా దమయంతి స్వయంవరానికి రావాలని అనుకున్నారు. ఇదేంటి, దేవతలు మానవకాంతలను వరించడం ఎక్కడైనా ఉందా? ఇదిగో ఇక్కడదే జరిగింది. దమయంతికి స్వయంవరం ప్రకటించాడు ఆమె తండ్రి. ఇక స్వర్గలోకం తరలి వచ్చింది. ఇంద్రుడు, వరుణుడు, యముడు, అగ్ని స్వయంవరంలో ఆమెను పొందాలని అనుకుంటుండగా నలుడి విషయం తెలిసింది. దానితో వారు తెలివిగా ఆ నలుడినే రాయబారిగా పంపి దమయంతి తమలో ఒకరిని వరించాలి అని చెప్పించారు. అందుకు ఆమె అంగీకరించలేదు. కానీ స్వయంవరానికి నలుడిని కూడా రావాలని కోరింది. దేవతలు ఆగ్రహించకుండా చూసుకోమని నలుడు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. దేవతలు ఆమె తెలివితేటలను మనసులోనే ప్రశంసించి వారందరూ కూడా నలుడి వలె మారారు. సభలో కూర్చున్నారు. నలుడిని మధ్యలో కూర్చోబెట్టి ఎవరు అసలు నలుడో పోల్చుకోమన్నట్టుగా వారు చేశారు. అప్పుడు ఆమె ఐదుగురు నలులలో అసలైన నలుడిని నాకు భర్తగా ఇమ్మని దేవతలను కోరుకుని ఒకసారి అందరినీ పరికించి చూసింది. మధ్యలో ఉన్న అసలైన నలుడు అన్ని గుర్తించి పూలమాలను వేసింది. దమయంతి చాలా తెలివైనది, సాధ్వి. దేవతలకు కనురెప్పలు మూసుకోవని, కాళ్ళు నేలను తాకవని, చెమట పట్టదని, ధరించిన పూలమాలలు వాడిపోవని భలే కనిపెట్టింది కదా. ఇదిగో ఇక్కడ కూడా మహాభారతంలో ద్రౌపది స్వయంవరంలో ఐదుగురు పాండవులు ఉన్నారు. మీకు గుర్తుంది కదా. చేపను కొట్టడంలో అర్జునుడు, భీముడు, నకులుడు, సహదేవుడు, ధర్మరాజు వీరంతా కూడా ఆ సభకు వెళ్ళారు కదా బ్రాహ్మణ వేషాల్లో. అలాగా వారి మధ్యవాడే నరనారాయణులో నరుడైన అర్జునుడు. ఇక్కడ దేవతల మధ్య కూర్చున్న నరుడు ఎవరు? నలమహారాజు. బాగుంది కదా మహాభారతం లాగానే జరుగుతున్న నలభారతం. అమ్మో, వీడియో 5-6 నిమిషాలు దాటిపోయింది. మీరు పూర్తిగా చూస్తారో లేదో, అందుకని మరో భాగం కొంచెం సేపట్లో అంటే రేపటికి వాయిదా వేద్దాం. ఒక చిన్న విషయం ఉంది, చెప్పేద్దాం. నలదమయంతులు వివాహం జరిగింది. దేవతలు స్వర్గానికి వస్తున్న సమయంలో కలిపురుషుడు ఎదురొచ్చాడు.
దమయంతి ఎవరిని వరించింది అని అడిగాడు. జరిగిన వృత్తాంతం అంతా చెప్పారు. కలి కోపంతో దేవతలనే కాదని ఒక అల్ప మానవుడిని వరించిందా, చూస్తాను నలుడితో ఆమె ఎలా సుఖపడుతుందో అన్నాడు. అయితే ఇప్పుడు ఈ కలిపురుషుడు ఏం చేస్తాడు, ఏం జరుగుతుంది, ఇవన్నీ కూడా మహాభారతానికి పోల్చుకోవడం ఎలా, వీటన్నిటినీ మరో భాగంలో మీకు వివరిస్తాను. ఉంటాను, ధన్యవాదాలు.